ట్రాలీ వచ్చేదండి. రీసెంట్గా దీనికి క్యాబిన్ అది కట్టించి ర్యాంప్ అడ్డంగా ఉంది కదా, ర్యాంప్ పైకి మిషన్ ఎక్కితే మనం బ్యాక్ చేసుకుంటే సరిపోద్ది. మిషన్ అయితే ఇదేనండి, సెవెంటీ మిషన్, ఇది చిన్న మిషన్. బండి లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన బళ్ళు అయితే వానలు పడుతున్నాయి కదండి, ఆ రోడ్లు బాగోగా కష్టంలోకి వెళ్ళే రోడ్లు కష్టంలో ఆడక పక్కన పెట్టేసి ఆఫీస్ కాడ పెట్టేసి ఉంచాం అనమాట. ఇవాళ షిఫ్టింగ్ ఉందంటే ఈ బండికి పిలిచారు. అందరికీ ఈరోజైతే ఇదిగోండి ట్రాలీకి వచ్చాను. మిషన్ షిఫ్టింగ్ ఉందన్నారు. మా బళ్ళు అయితే పక్కన పెట్టేశారన్న. మిషన్ ఏదో మార్చాలంటే కైకులు తీసుకెళ్ళడానికి ట్రాలీకి వచ్చాను అనమాట. చూడండి బళ్ళన్నీ ఇక్కడ షెడ్లో పెట్టేసి ఉన్నాయి.
మొన్న కంటిన్యూగా నాలుగు రోజులు పడ్డ వర్షాలకైతే బళ్ళన్నీ ఇలా లైన్గా ఆపేసామండి, ఆఫీస్ కాడ పెట్టేసాం. ఇది వచ్చి నా బండి అండి, ఇది ఫోర్ నైన్. అక్కడ కనిపించే బండి వచ్చి వన్ టూ డబల్ ఎయిట్ అండి. ఇటొక లైను అటొక లైను అలా వరుసగా రెండు లైన్ల కింద పెట్టి మొత్తం అలా గేట్ దగ్గర పెట్టుకెళ్ళామండి. ఇక వెనకాల ఖాళీ లేకపోతే ఇటు వన్ టూ డబల్ ఎయిట్ ఇటు పెట్టి ట్వెల్వ్ టైర్ ఒకటి ట్యాంకర్ ఒకటి అటు పెట్టారండి. సో లైన్గా ఎలా పెట్టారు బళ్ళు. ఇదంతా మా ఆఫీస్ గ్రౌండ్ అండి. ఇప్పుడు నేను షిఫ్టింగ్కి వెళ్ళబోయే బండి అయితే ట్రాలీ ఇదేనండి, త్రీ టూ డబల్ నైన్ మా కంపెనీ ట్రాలీ అండి ఇది. One five double eight five nine double eight లాస్ట్లో పెట్టారు.
కైకలూరుకి అయితే బయలుదేరాను అనమాట. వెళ్తున్నానండి. మిషన్ అయితే అక్కడిదక్కడే మార్చాలంట, మన బండి లాగా కాదు. కైకలూరు అయితే వచ్చేసానన్న. ఇదిగో మిషన్ పికప్పింగ్ పాయింట్కి అయితే వచ్చానమాట. ట్రాలీ వచ్చేదండి. రీసెంట్గా దీనికి క్యాబిన్ అది కట్టించి పనులన్నీ చేపించి తీసుకొచ్చారనమాట దీన్ని. ఈ ట్రాలీకి వచ్చేటప్పుడు ఏంటంటే మిషన్ షిఫ్టింగ్లు అంటే పైన కరెంట్ వైర్లు అవి ఉంటాయి కదండి, కరెంట్ వైర్లు అవి జాగ్రత్త చూసుకోవాలి. ఇదిగోండి బండి వచ్చింది. దీని బాడీ కొద్దిగా అవుట్గా ఉండదు అనమాట. ట్రాలీ అంటే బయటకు ఉండదు కదా, ఇదైతే జాగ్రత్తగా క్రాషింగ్లో బళ్ళు క్రాష్ చేసేటప్పుడు అప్పుడు చూసుకోవాలన్నమాట. ఇదిగోండి మిషన్ ఎక్కించుకోవడానికి అయితే ర్యాంప్ మీద పెట్టేశాను. ఇక్కడ ర్యాంప్ దగ్గర ఇక్కడ పెడితే మిషన్ వచ్చి ఈ గుట్ట మీదకి ఇటు ఎక్కి బండి మీద ఎక్కిస్తాను అనమాట. ఎక్కించేటప్పుడు చూపిస్తాను. షిఫ్టింగ్ టైంలో మాత్రం మనం కొద్దిగా జాగ్రత్తగా వైర్లు అవి చూసుకోవాలండి. టిప్పర్ తోలినట్టు కాదు ఇది. కరెంట్ వైర్లు అలా ఉంటాయి కదండి, కింద కొన్న వైర్లు ఉంటాయి. బండి అయితే ఇదండి మన బండి. Right side view. వచ్చేటప్పుడు దారిలో టిఫిన్ అయితే తీసుకుని వచ్చేసాను అనమాట. మిషన్ రోడ్లో ఉంది, కొద్దిగా పని ఉంటే చేసి వస్తానని చెప్పాడు. ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తానండి. ట్రాలీ కొద్దిగా అవుట్గా ఉంటుంది. ఇది క్రాషింగ్లో మాత్రం చూడండి ఎంత బయటకు ఉందో. ఈ క్రాషింగ్ బళ్ళు బళ్ళు క్రాష్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ అలాగే ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కూడా అలాగే ఉంటుంది అనమాట. బళ్ళు క్రాష్ అయ్యేటప్పుడు ఇది కొంచెం చూడండి ఎంత బయటకు ఉందో. ఈ అవుట్ సైడ్ ఉండటం వల్ల క్రాషింగ్లో బళ్ళుకి తగులుతాయి అనమాట. జాగ్రత్త చూసుకోవాలి, దగ్గరికి వెళ్ళిపోకూడదు. కొద్దిగా గ్యాప్ అన్నది మెయింటైన్ చేసి క్రాష్ చేయాలి. టోటల్గా మన బండి అయితే మనం వచ్చిన బండి ఇదండి. మా కంపెనీ ట్రాలీయే, టెన్ టైర్లు అనమాట. లోపల కూడా చూపిస్తాను. బయట లెఫ్ట్ రైట్ అయితే ఇలా ఉందన్నమాట. చెప్పాను కదండి పని అంతా చేయించుకుని వచ్చారని. దీనికైతే సీలింగ్ కానీ డ్రైవర్ సీట్ కానీ లైట్లు కానీ అన్నీ కొత్తవి అనమాట. చూడండి లోపల క్యాపిన్లో వచ్చి ఫుల్ సీటింగ్ వచ్చిందనమాట. సీలింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త సీలింగ్, లోపల బాగుంటుంది అనమాట. లోపల సీట్లు చూడండి ఎలా ఉన్నాయో. ముగ్గురు మనుషులైనా పడు పడుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా. ఫుల్ సీటింగ్, లోపల నీట్గా ఫ్యాన్ ఉంటుంది, పైన బాల్కనీ ఉంటుందండి. సామానం గట్రా ఏమైనా పెట్టుకోవాలనుకుంటే అదిగోండి షాపులు, పడుకునే షాపులు అన్నీ దాంట్లో పెట్టుకుంటారు అనమాట. స్టీరింగ్ కొద్దిగా పెద్దగా ఉంటుంది అనమాట, ఓల్డ్ మోడల్ అనమాట. బండి ఫుల్ లుక్ వచ్చి ఇదండి, నీట్గాను అందంగా ఉంది. సీలింగ్ మాత్రం ఫుల్ లుక్ ఇచ్చిందనమాట. లోపల పక్క అయితే సీలింగ్ కలర్ బాగుంది. పైన సామానం గట్రా పెట్టుకోవడానికి ఇలా బాల్కనీ ఇచ్చారనమాట. ఇదిగోండి
చేపలు వగేరా వగేరా బ్యాగులు అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి పైన ఇచ్చాడనమాట. ఇలా బండి లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన బళ్ళు అయితే వానలు పడుతున్నాయి కదండి, ఆ రోడ్లు బాగోగా కస్టమర్లకు వెళ్ళే రోడ్లు కస్టమర్లు ఆడక పక్కన పెట్టేసి ఆఫీస్ కాడ పెట్టేసి ఉంచాం అనమాట. ఇవాళ షిఫ్టింగ్ ఉందంటే ఈ బండికి పిలిచారు. మనోడైతే కొద్దిగా ఒంట్లో బాగాలేదంటే వచ్చానమాట. మనం ఎక్కించుకెళ్ళే మిషన్ అయితే వచ్చేసిందండి. ర్యాంప్ అడ్డంగా ఉంది కదా, ర్యాంప్ పైకి మిషన్ ఎక్కితే మనం బ్యాక్ చేసుకుంటే సరిపోద్ది. మిషన్ అయితే ఇదేనండి, సెవెంటీ మిషన్, ఇది చిన్న మిషన్. మనోడైతే ర్యాంప్ చేశాడు, ర్యాంప్కి అయితే ట్రాలీ పెట్టేశానండి. అది ఎక్కడానికి అనుగుణంగా కొద్దిగా సదురుకుంటున్నాడు అనమాట. ఆ గుట్టలై సదిరేసి పైకి ఎక్కిచ్చేస్తాడు అనమాట. మనమైతే అది ఎక్కడానికి పెట్టేసాను ర్యాంపులో. ఇప్పుడైతే మనోడు ఎక్కిస్తున్నాడు అనమాట. చూడండి మిషన్ అనేది ఎలా ఎక్కుద్దో, ఇలా ఎక్కిస్తానండి. ట్రాలీ అలా సమానంగా పెట్టాలి, ఎగుడు దిగుడు పెట్టకూడదు, కొద్దిగా హైట్ లేకూడదు వెనకమాల. ఏమంటే ట్రాకులు అంటారు, ఆ ట్రాకులు పైకి లేపుకుని అలా ప్లాట్ఫామ్ మీద కూర్చోబెట్టి దీన్ని కొద్దిగా పైకి ఎక్కించి మళ్ళీ మిషన్ ఇలా తిప్పుతాడండి. మిషన్ ఇలా తిప్పి మళ్ళీ రివర్స్లో తోస్తాడనమాట. మనం ఎంత గ్యాప్లో పెట్టాలో క్యాబిన్కి మనం చూసుకోవాలన్నమాట. ఆపరేటర్ వెనక తిరిగి వస్తూ ఉంటాడు కదండి. సామాన్లు అవి వేసుకోవడానికి వెనకమాల టూల్ బాక్స్ ఉంటుంది, దీన్ని దగ్గరగా పెట్టకూడదు, ఎందుకంటే ఇది బెండ్ అయిపోద్ది మరీ దగ్గరగా పెడితే. మిషన్ షిఫ్టింగ్ చేసేటప్పుడు మనం మెయిన్ చూసుకోవాల్సింది చెట్టు కొమ్మలు, అదిగోండి అలా కరెంట్ వైర్లు ఉంటాయి, కరెంట్ వైర్లు కింద కొన్నాయా తగులుతాయేమో అని చెప్పి చూసుకోవాలి. అయిపోయింది, ఎక్కించేసాడండి, లాగేసేస్తాడు. ఇక మనోడు మిషన్ ఆఫ్ చేసి దిగుతాడు అనమాట. హాయ్ బ్రో, వెళ్ళారానండి. ఈ రోడ్లో కరెంటు వైర్లు చెట్టు కొమ్మలు ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలన్నమాట.
ఈ గేటు దాటి అవతల పక్కకి వెళ్తే దింపాలండి మిషన్. అవతల పక్కన దింపాలి రోడ్డు మీద. అక్కడ చిన్న గొయ్యిలాగా ఉంది, ఆ గోతులో దింపి పెడితే టైర్లు ఆ వ్యాన్ అవతల వ్యాన్ అవతల అంటే కొద్దిగా ఎదరికి వెళ్ళాలి. గేటు దాటిపోయి సాయంత్రం ఎదరికి వెళ్ళిపోయిన తర్వాత డౌన్లో దింపాలన్నమాట. ఈ లోపల గేటు పడిపోయింది. ఇటు నుంచే వచ్చాం వచ్చేటప్పుడు, కాకపోతే అటు నుంచి తిరిగి ఉంటున్నప్పుడు దింపడం కుదరదు. బండి రివర్స్ తిప్పిపోతే అక్కడ దింపుతాను అన్నాడు ఆపరేటర్. అవతల పక్కన ఉన్నాడు. గేటు దాటిన తర్వాత అవతల దింపాలన్నమాట మిషన్. అటు నుంచి వచ్చేటప్పుడు దింపడం కుదరలేదు, ఎందుకంటే ఏటవాలుగా ఉంది. ఇటు నుంచి అటు పెట్టామనుకోండి ట్రాలీ దింపడానికి కుదురుద్ది. ట్రాకులు సమానంగా ఆనాలి కదా కింద తిప్పేటప్పుడు. చూపిస్తానండి ట్రాకులు సమానంగా ఆనడం ఏంటో. మిషన్ దింపుతున్నాడు అండి. గేటు దాటినాక కొద్దిగా ముందుకెళ్ళినాక అన్నాను కానీ గేట్ వచ్చేది. చూడండి ఇక్కడ రోడ్డు మీద దింపాలి. కింద గొయ్యి ఉందన్నమాట, అక్కడ టైర్ల దగ్గర గొయ్యి ఉంది, డౌన్ అయింది అక్కడ. మిషన్ దింపడానికి సరిపోద్ది అక్కడ. మనోడు దింపుతున్నాడు. ఇది దింపిన తర్వాత మళ్ళీ వన్ టెన్ మిషన్ ఉందంట, దాన్ని మార్చాలి. దాన్ని కూడా అక్కడ ఎక్కించుకొని కొద్దిగా ఎదరికి వెళ్ళిన తర్వాత దింపాలంట. ఈ రోడ్డు పికింగ్ చేస్తున్నాయి అనమాట ఈ మిషన్లో. దీన్ని కొద్దిగా ఎదరికి తీసుకెళ్ళి మార్ దాన్ని కొద్దిగా ఎదరికి తీసుకెళ్ళి మార్చాలి. దీన్ని ఏమో అక్కడ అవతల మూడు కిలోమీటర్ల అవతల ఎక్కించుకొని ఇక్కడ తీసుకొచ్చాను. అది వచ్చి ప్రస్తుతానికి దిగుతుంది చూడండి. దింపేటప్పుడు చాలా జాగ్రత్తగా దింపాలండి. ఆ ట్రాకు ఆ కనపడుతుంది కదండి, ఆ ట్రాకు కొద్దిగా కిందకు జారింది అనుకోండి పడిపోద్ది అనమాట మిషన్. చాలా జాగ్రత్తగా దింపాలి. దింపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా దింపాలన్నమాట. మనోడు వచ్చి అవినాష్ గుమస్తా. మనం మాత్రం బ్రేక్ హ్యాండ్ బ్రేక్ వేసుకుని బ్రేక్ పుచ్చుకుని కూర్చోవాలి, లేకపోతే బండిగా ఏమాత్రం ఇంచు ఇంచు ముందుకు వేసుకున్నా కూడా అది ట్రాకులు తప్పుకుంటే చాలండి, పడిపోద్ది మిషను. చాలా జాగ్రత్తగా తిప్పాలి. అలా తిప్పడాన్ని మిషన్ అలా తిప్పడాన్ని చూయింగ్ చేయడం అంటారు. ఆ చూయింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా నెమ్మదిగా తిప్పాలన్నమాట. ఏమాత్రం ఎలా షేక్ వచ్చినా కూడా జారిపోతాయి అనమాట ట్రాకులు. చూడండి, seventy machine, one ten machine అయితే నిలబెట్టి ఎక్కించవచ్చు, నిలబెట్టి దింపేయచ్చు రోడ్డు మీద. ఇది వచ్చి సెవెంటీ మిషన్ అనమాట. అలా తిప్పి ఆ ప్లాట్ఫామ్ మీద ఆ బకెట్ ఆనిచ్చి కింద దింపుతాడు. అదిగోండి అయిపోయిందండి.
మిషన్ దింపడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ మిషన్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇక్కడికైతే పన్నెండున్నరకు వచ్చానండి. ట్రాలీ వచ్చి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ రోడ్లో వర్క్ ఉందంటే మిషన్ ఇక్కడ వర్క్ చేస్తుంది. ఒక గంట రెండు గంటలు పెట్టేస్తుంది ఇక్కడే. మూడింటికి ఎక్కిస్తానన్నారు, ఇప్పుడు టైం వచ్చి మూడు అవుతుందండి, ఇంకా ఎక్కించలేదు. ఇదిగో మిషన్ ఇక్కడ వర్క్ చేస్తుంది. ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఎక్కిస్తామంటున్నారు. పిక్కింగ్ అంటారు దీన్ని. రోడ్డు పాత రోడ్డుని కెలికి సమానంగా లెవెల్ చేయడాన్ని పిక్కింగ్ అంటారు. ఈ పిక్కింగ్ అయితే అవుతుంది. మన ప్రసాద్ బ్రో అయితే తొక్కుతున్నాడు. అన్న తెలుసు కదా, ఓల్డ్ వీడియోలో చూపించాను ప్రసాద్ అన్న. ఈ పిక్కింగ్ అయితే అదిగో నాకు కనిపించే పింక్ కలర్ బిల్డింగ్ వరకు పిక్కింగ్ అంట. అది అయిపోతే ఎక్కిస్తానంట. మనోని కనుక్కున్నానండి, గంటన్నర రెండు గంటలు పట్టిద్దంట. ఇంకా ఇంచుమించు ఐదు అయిపోవచ్చు టైం. ఐదింటికి అయితే అయిద్దంట. అందాక ఈ పని కంప్లీట్ అవ్వంది, షిఫ్టింగ్ కుదరదు అంటున్నారు. భోజనం కూడా లేదు మధ్యాహ్నం. ఇక్కడ ఏరియాలో ఎక్కడ షాపులు లేవు, భోజనం లేదు. పెద్ద మిషన్ ఎక్కేటప్పుడు బండి చూడండి ఎలా పైకి లేచి, పెద్ద మిషన్ ఎక్కేటప్పుడు ఇలా పైకి లేచిపోతుంది అనమాట బండి. ట్రాక్లు ఏమైనా జారిపోతున్నాయి, టకా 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 రుదుతున్నాయి, అలా పైకి లేచిపోతుంది అనమాట. మిషన్ తిప్పుతాడు చూడండి. ఎక్కించుకొచ్చిన మిషన్ అయితే దింపేస్తున్నానండి. ఇది వన్ టెన్ మిషన్. ఇది వచ్చి మన స్టాక్ అనమాట, రోడ్డు పెట్టుకున్న స్టాక్. అది దిగేటప్పుడు చూడండి ఎలా ఊగుతుందో బండి. లైట్గా కొద్ది పైకి కూడా లేచి. ఇది రెండో షిఫ్టింగ్ అనమాట. సెవెంటీ మార్చే పని లేదు, ఆ సెవెంటీ అయిపోయింది. ఇది వన్ టెన్ దింపేస్తే మనం వేరే షిఫ్టింగ్ ఏమైనా ఉంటే వెళ్ళడం, లేకపోతే ఆఫీస్ కాడికి వెళ్ళిపోవడం. ప్రస్తుతానికైతే కానుమల్ ప్లాంట్లో ఉన్నానండి. మన బండి ఇప్పుడు రోలర్ ఎక్కించి కట్టడానికి వచ్చింది ట్రాలీ. నైట్ లుక్ చూడండి ఎలా ఉందో, ఫుల్ లైటింగ్తో దగ్గ దగ్గ మెరిసిపోతుంది అనమాట.
నాకేం కనపట్టలేదు, నాకేం కనప.
రేడియం స్టిక్కర్లు చూడండి ఎలా మెరుస్తున్నాయో. జేసీబీ వచ్చి ఇప్పుడు మనకి రోలర్ ఎక్కడానికి, రోలర్ ఇక్కడ ఉందండి, అది ఎక్కేటప్పుడు చూపిస్తాను. అది ఎక్కడానికి ర్యాంప్ సరి చేస్తుంది. ప్రస్తుతానికి అయితే అయిపోయింది, రోలర్ ఎక్కించాలి. రోలర్ అయితే అదేనండి, డబల్ రమ్ రోలరు, హమ్ రోలర్ అనమాట దాని name, company name double rum roller. ఇప్పుడు మనం ఎక్కించుకెళ్ళాల్సింది ఇదే అనమాట. ఇప్పుడు ర్యాంప్ మీదకైతే రోలర్ ఎక్కిస్తున్నాడండి. ఆపరేటర్ ఎవరో కాదు, సురేష్ అండి. మన రోలర్ సురేష్ ఓల్డ్ వీడియోస్లో ఉంటాడు, స్టార్టింగ్ వీడియోస్లో. బండి మీదకైతే వస్తుంది చూడండి. రోలర్ అయితే ఇదిగోండి బండి మీద ఎక్కేసింది. ఇప్పుడు మనం ఈ చెక్కలు పెట్టుకోవాలన్నమాట, ఎదరకు డొల్లకుండా వెనక్కి డొల్లకుండా ఈ చెక్కలు ఓడి చెక్కలు పెట్టుకోవాలి. ఈ డ్రమ్ము కింద పెట్టుకోవాలి. ఓడి చెక్కలు పెట్టడం అయితే అయిపోయిందండి. చూడండి దీని కింద పెట్టాం, డ్రమ్ము కింద మూడు చెక్కలు పెట్టాం అనమాట. ఇలా ఈ రోలర్ తీసుకెళ్ళి ఆఫీస్ దగ్గర దింపితే పని అయిపోద్దండి. ఈ రోలర్ తీసుకెళ్ళి ఆఫీస్ దగ్గర దింపితే అయిపోద్ది. ఈ రోజుకైతే షిఫ్టింగ్లు ఏమి లేనట్టే. బండి ఆఫీస్ కాడ పెట్టి మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియో వచ్చిన తర్వాత కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.